నమస్కారం. గత 2 రోజుల పూర్వం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రాఘవరెడ్డి కాలనీ 10వ వార్డు ఏరియాలో జంపాల ముజ్జమ్మ అనే ఒక మహిళపై గంధం పవన్ కళ్యాణ్ అనే ఒక యువకుడు దాడి చేసి అత్యాచార ప్రయత్నం చేశాడు. అత్యాచారం జరిగింది. ఈ అత్యాచారాన్ని మేము పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తుంది. మా గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు దీన్ని పూర్తిగా గ్రహించారు. ఇలాంటి దుర్మార్గపు చర్యలు జరగకూడదు. ఇలాంటి దుర్మార్గపు చర్య చేసినటువంటి ఎవరినైనా సరే ఈ వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి అని వెంటనే ఈరోజు స్పందించారు. వారు వెంటనే పోలీసు ఉన్నతాధికారులందరూ కూడా ఫిర్యాదు ఫోన్ చేసి శిక్ష ఎవరైతే బాధితుడు ఉన్నాడో బాధితులకు అండగా ఉండి ఎవరైతే వీరిని వ్యతిరేకించినటువంటి వ్యక్తుల్ని, ఈ యొక్క దుర్మార్గపు చర్యలో పాల్గొన్నటువంటి వ్యక్తిని ఇమీడియట్గా కూడా అరెస్ట్ చేసి చట్ట ప్రకారం వాడిని దుర్మార్గ చర్యని వాళ్ళపై కఠినమైన శిక్ష చేయాలని, కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశం జరిగింది. గౌరవ మేడం గారు అది పనిగా ఈరోజు మేము అందరం పోయాం. మేడం గారు చెప్పిన మేరకు, ఆదేశాల మేరకు వారి ఇంటికి పోయి ఆమెను విచారించి, ఇలాంటి మీకు పునరావృతం కావమ్మా, పార్టీ మేము అండగా మీకుంటాం, ఇలాంటి చర్యలు మేము గర్హిస్తున్నాం, మేము ఒప్పుకోము. మహిళపై ఏ మహిళ అయినా సరే, ఏ మహిళపైన అయినా సరే ఇలాంటి దౌర్జన్యాలను కూడా తెలుగుదేశం పార్టీ మా గౌరవ మేడం గారు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు కూడా తీవ్రంగా కూడా ఖండిస్తున్నారు. ఈ దుర్మార్గ చర్యలను ఖండిస్తూ వెంటనే కఠినంగా శిక్ష చేసి కోర్టుకి కేసు నమోదు చేసి పెట్టాలని పోలీసు ఉన్నతాధికారులు కూడా మేడం గారు ఈరోజు ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. ఈరోజు ఎస్ఐ గారితో కూడా మాట్లాడదానా కేసు కట్టేసి ఉండం, అత్యాచార యత్నం కేసు మొదలై పెట్టున్నాము. కాబట్టి నిందితుడు పరారీలో ఉన్నాడు. నిందితుడు వెంటనే తీసుకొచ్చి మేము కోర్టుకు పెట్టేస్తాము, కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా పోలీసు వారు తెలియజేశారు. కాబట్టి సమాజంలో జరుగుతున్న వాటికి కూడా మా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మా శాసనసభ్యులు కూడా అందరూ కూడా దీని మీద మహిళలకు ఎక్కడిదైనా దౌర్జన్యం జరిగితే దీన్ని మేము గట్టి ఒప్పుకోము, భరించము, ఇలాంటివి మేము మళ్ళీ పునరావృతం కాకూడదని కూడా తెలియజేసుకుంటున్నాం. గట్టిగా కూడా మేడం గారు మందలిస్తున్నారు. కాబట్టి వీటిని పునరావృతం కాకూడదని వారికి బాధితులు మేము భరోసాగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ఏదైనా సమస్య వస్తే వెంటనే మేము స్పందిస్తూ మేడం గారు చాలా తీవ్రంగా కూడా బాధపడ్డారు, మనస్తాపం చెందారు. ఇలాంటి పునరావృతం కానీ కూడా కోరారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా బాధితులకి మేము అండ తెలుగుదేశం పార్టీ ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు.